వాట్సాప్ వాట్సాప్ నింగ్ వాట్స్ హ్యాపెనింగ్ టు క్రిష్ క్రిష్ జాగర్ తో ఏదో యాక్షన్ సినిమా చేసా అంట చాలా వైల్డ్ గా ఉంది అవును అన్న అదే చెప్పాను ఇప్పుడు అదే అన్నాను ద అమౌంట్ ఆఫ్ వైలెన్స్ అండ్ ఇంకా ఆఫ్టర్ బాహుబలి అరుంధతి నౌ దిస్ వన్ నో అంటే ఇలాంటి కాదు నిన్ ఎవరు పడతారు వాళ్ళకి అసలు ఉండదు నేను చెప్పాను లేదు అదే చెప్పాను నేను లైక్ హిట్ మ్యాన్ ఉంటారు కదా నేను పొద్దునే చెప్పాను ఖుషి గారు ఇక నేను హిట్ ఉమెన్ అయిపోవచ్చా అంటే ఇట్స్ లైక్ దిస్ లైక్ ఓకే ఒక లేడీ గుర్రం మీద వస్తూ ఉంటది అనుష్ంటది తర్వాత ఒక మహారాణి అలా దిగుతూ ఉంటది అనుష్క దిగుతూ ఉంటది సో ఈ టైమింగ్ లోనే ఆలోచిస్తారు ఐ థింక్ ఎవ్రీ సో వైలెంట్ లోకి అది పెట్టేస్తే ఇంకా సొసైటీ తట్టుకోలేదు వాళ్ళని నీలాంటి మంచి వాళ్ళకి అది ఇస్తే ఇట్స్ సేఫర్ టు కీప్ ఇట్ కనోడమ్ సింగ్ యూ ఓట్ గో టు గో టు ఆఫ్ చిన్న క్రేజీ ఇకే నేను నాకు అనిపించింది అదర్ దెన్ దెన్ ద వైలెన్స్ అండ్ అదర్ అదన్నీ పక్కన పెడితే దైట్ టైం ద కైండ్ ఆఫ్ ద సబ్జెక్ట్ ఇస్ సో ఫర్ అవర్ దిస్ ప్రెసెంట్ డే దిస్ టైమ్ కదా నాకు వన్ థింగ్ ఇస్ బ్యాక్ డ్రాప్ ఘాట్లు పీపుల్ వన్ సెట్ ఆఫ్ పీపుల్ ఇప్పుడు మరివన్న మన గ్రో చేసే వాళ్ళది ఘాటిలు సో దిస్ ఇస్ ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ లో జరుగుతుంటుంది సెట్అప్ దాంట్లో హోల్ నేను స్టోరీ కాదు ఇట్స్ అబౌట్ వన్ గ్రూప్ వన్ ట్రైబల్ సెట్ ఆఫ్ పీపుల్ దేర్ అండ్ దెన్ యూ జూమ్ ఇన్ ఇట్ స్టిల్ ఇట్స్ అండ్ షీలా అండ్ దేర్ లైఫ్ హౌ థింగ్ అవును ఐ థింక్ ఇట్స్ మోర్ ఐక్ ఆర్గానిక్ గా వచ్చింది బికాస్ ఇట్స్ లైక్ ఒక నేను ఒకటి అనుకున్నాను బికాస్ నార్మల్ గా మన చూసుకుంటే ఎనీ పర్సన్ who be a victim and a person each person takes their own path no mm -hmm. when you you are victimized or when you are pushed to a corner you take a you take a stand mm. and how this emi how because of whatever reasons became a, a sort of a criminal mm. and the redemption and how you become a legend due to it how when, it's always that when you rise from your uh, whatever you've done that's when you become a legend for anyone from your lows but it's very beautiful the way that whole thing nice uh, Krishna was put together. Sounds sound solid. How is uh -huh. Krish? How is my friend Jagger? What is he up to? <laughs> <laughs> hmm, he's right right now, he put it huh? right now. Busy running around, uh, release and uh, release the But uh -huh. I always, when that he gave me Vedam, Kada, He said, only you can give me such unique characters. Oh, yeah. oh, that way he's very deep man. He's a very deep guy. He's,

దాన్ని కూడా విత్ ఇన్నోసెన్స్ వే ప్రొజెక్టెడ్ సరోజా వాస్ ఐ ఫీల్ వన్ ఆఫ్ మై బెస్ట్ క్యారెక్టర్స్ ఇన్ మై కరియర్ ఆల్సో నాట్ జస్ట్ షీలా ఫర్ విక్రమ్సి రాజు ఫర్ ఎవ్రీబడి ఐ ఫీల్ ఇట్స్ వెరీ బ్యూటిఫుల్లీ రిటర్న్ వెరీ బ్యూటిఫుల్లీ రిటర్న్ క్యారెక్టర్ అండ్ ఐ ఫీల్ చాలా కొత్తగా ఉంటుంది వెదర్ ఇట్స్ విజువల్లీ అండ్ మన ఫస్ట్ టు గో షూట్ డిఫరెంట్

No, so no. <laughs> Let's <get> to of <laughs> yeah, you know, of um, of the the year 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 from next year. Uh, end of the year to next end end then when see more of me హుబలి awesome. <laughs> <time> <laughs> స్ క్వశ్చన్ అందరితో ఇప్పుడు నాట్ ఓన్లీ హియర్ ఇప్పుడు మన ఉంటే పెళ్లి ఏదైనా ఉంటే కూడా అందరూ అదే అడుగుతున్నారు

Yes, you. Bro. Hmm? yes bro. All the best to you, to Krish, to everybody in the film. Yes, bro. Big hug, bro. <laughs> okay, big hug. <laughs> bye. bye. bye.